రాజకీయాల్లో కొనసాగడంపై మాజీ మంత్రి మేడ్చల్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డి అగైన్ సంచలనమైనటువంటి కామెంట్లు చేశారు. ఈ రోజు కూడా మనందరికీ తెలుసు, అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. సో చాలా మంది నేతలు చిట్ చాట్ చేస్తూ ఒక రకంగా సంచలనమైన విషయాలే చెప్తున్నారు అనుకోవచ్చు. ఈ రోజు కూడా అదే జరిగింది. మా మల్లారెడ్డి చిట్ చాట్ చేశారు. సో ఈ సందర్భంగా ఆయన కొన్ని ఆసక్తికర కామెంట్స్ కూడా చేసిన పరిస్థితి. తనకు ఇవే చివరి ఎన్నికలు అని ఆయన షాకింగ్ కామెంట్స్ అయితే చేశారు. అంటే గత కొంతకాలంగా ఇది రిపీటెడ్గా చెప్తూనే ఉన్నారు, ఈసారి ఎన్నికలే లాస్ట్, ఆ తర్వాత నేను పోటీ చెయ్యను అన్నటువంటి మాట అయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇది సెకండ్ ఆర్ థర్డ్ టైం అనుకుంటా ఈ కామెంట్స్ చేయడం. ఇవేం షాకింగ్ కామెంట్స్ కాదు. బట్ మల్కాజ్గిరి ఎంపీ టికెట్ నా కుమారుడికి ఇస్తున్నారని మల్లారెడ్డి కుండబద్దలు కొట్టేసి క్లియర్ కట్గా చెప్పేశారు. సో భద్రారెడ్డి ఎవరైతే ఉన్నారో మల్లారెడ్డి కొడుక్కి మల్కాజ్గిరి ఎంపీ టికెట్ కన్ఫర్మ్ అయిపోయింది. బీఆర్ఎస్ పార్టీ నుంచి వాళ్ళ కుమారుడే పోటీ చేయబోతున్నాడని చెప్పకనే చెప్పేశారు. ఆయన్నే డైరెక్ట్గా చెప్పినటువంటి పరిస్థితి. అయితే చేవెళ్ళ ఎంపీ టికెట్ కోసమే పట్నం మహేందర్ రెడ్డి కాంగ్రెస్లో చేరికకు సిద్ధమయ్యారు అన్నటువంటి కామెంట్ చేశారు. సో అన్ని విషయాలు మాట్లాడుతూ ఉంటాడు మల్లారెడ్డి. అందులో భాగంగానే సో ఏం జరుగుతుంది, ఈ మధ్య కాలంలో ఏం జరిగాయి అన్న విషయాల మీద కూడా మాట్లాడుతూ ఉంటారు. సో చేవెళ్ళ ఎంపీ టికెట్ కోసమే పట్నం మహేందర్ రెడ్డి కాంగ్రెస్లో జాయిన్ కావడానికి సిద్ధంగా ఉన్నారు అన్నటువంటి మాట చెప్పారు. మనందరికీ తెలుసు, నిన్న పట్నం మహేందర్ రెడ్డి ఫ్యామిలీ మొత్తంగా వెళ్ళి సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. ఆ తర్వాత ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది, ఆయన జాయిన్ కాబోతున్నారు అన్నటువంటి మాట అయితే వినిపిస్తోంది. జస్ట్ జాయినింగ్ డేట్ ఎప్పుడు అన్నటువంటిది మాత్రమే సస్పెన్స్లో ఉంది. సో దాని గురించి కూడా ఒక క్లారిటీ ఇచ్చేశారు. ఎస్, కాంగ్రెస్లో జాయిన్ కాబోతున్నారు అండ్ కాంగ్రెస్ పార్టీ వాళ్లకు చేసినటువంటి promise Chevella MP ticket, so అది వస్తుంది, దానికోసమే జాయిన్ అయ్యారు అన్నటువంటి మాట మల్లారెడ్డి చెప్తున్నారు. అది ఎంతవరకు నిజం ఏంటి అనేది మనకు తెలియదు, బట్ దానికోసమే ఆయన జాయిన్ అయ్యారు అన్నటువంటిది మల్లారెడ్డి చెప్తున్న విషయం. సో ప్రత్యేకంగా ఆయన సతీమణితో వెళ్ళి సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు అన్నటువంటిది చెప్తున్నారు. సో ఎంపీ రంజిత్ రెడ్డి ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఎంపీ రంజిత్ రెడ్డి చేవెళ్లకు సంబంధించిన పార్లమెంట్ సభ్యులు, బీఆర్ఎస్కి సంబంధించి ఎంపీ రంజిత్ రెడ్డి కాంగ్రెస్లోకి వెళ్ళకంటే ముందే పట్నం మహేందర్ రెడ్డి చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంపై కర్చీఫ్ వేశారని ఆయన ఒక రకంగా షాకింగ్ కామెంట్సే చేశారు. సో ఇప్పుడున్నటువంటి ఎంపీ బీఆర్ఎస్ ఎంపీ రంజిత్ రెడ్డి కాంగ్రెస్లో జాయిన్ అవుదాము అన్న ఆలోచన చేస్తున్నారు, ఆర్ ఒక డేట్ ఫిక్స్ చేసుకొని జాయిన్ కాబోతున్నారు మేబీ అనుకునే టైంలోనే దానికంటే ముందే పట్నం మహేందర్ రెడ్డి పక్కాగా ప్లాన్ వేసుకొని చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంపై ముందుగానే ఆయన కంటే ముందే ఈయననే కర్చీఫ్ వేసేశారు అన్నటువంటి షాకింగ్ కామెంట్స్ అయితే చేశారు. సో ఇటీవల మనందరికీ తెలుసు, ఎక్కడ కూడా ఏ లీక్ లేకుండా పెద్దపల్లి బీఆర్ఎస్ ఎంపీ ఎవరైతే ఉన్నారో వెంకటేష్ నేత సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. డైరెక్ట్ ఢిల్లీ వెళ్ళియే కాంగ్రెస్ కండువా కప్పుకున్నటువంటి పరిస్థితి. ఒక్క క్లూ లేదు, ఒక్క లీక్ లేదు, బట్ డైరెక్ట్ వెళ్ళి ఢిల్లీలో జాయిన్ అయిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. అంతేకాకుండా వరుసగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తూ గులాబీ శ్రేణులో ఒక గందరగోళానికైతే గురి చేస్తున్నారు. నిజంగానే బీఆర్ఎస్కి సంబంధించిన నాయకుల్లో కూడా కన్ఫ్యూజన్ ఉంది. వెళ్తున్నారు, సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తున్నారు, నియోజకవర్గ అభివృద్ధి కోసమే మేము వెళ్ళి కలిసామంటున్నారు, లేదంటే ప్రోటోకాల్ పాటించట్లేదు, ప్రోటోకాల్ పాటించండి అన్నటువంటి మాట చెప్పొస్తున్నాము అన్నటువంటి మాట చెప్తున్నారు. కానీ పదే పదే అందరు నాయకులు మాట్లాడుతున్నారు. ఇప్పుడున్న ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు కావచ్చు, ఆర్ బీఆర్ఎస్కి సంబంధించిన ఇప్పుడు మల్లారెడ్డి లాంటి నేతలు కావచ్చు, లేకపోతే బీజేపీకి సంబంధించిన నేతలు కావచ్చు, అందరూ ఒకే మాట చెప్తున్నారు. 19 నుంచి 20 మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, ముగ్గురు నలుగురు ఎంపీలు వెళ్ళబోతున్నారు. ఇట్లాంటి మాటలే వరుసగా అన్ని పార్టీల నేతలు మాట్లాడుతున్న పరిస్థితి. సో ఇప్పుడు కామన్ పాయింట్ అంటే డెఫినెట్లీ ఒక వలస ఏమన్నా రెడీగా ఉందా, నిజంగానే కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ కావడానికి రెడీగా ఉన్నారా, అందుకే వరుస పెట్టి ఇట్లాంటి నాయకులు కలుస్తూ వస్తున్నారా అంటే ముందే రేవంత్ రెడ్డి గారు మేము రెడీగా ఉన్నాము, మీతో పాటు ఉండదలుచుకున్నాము అన్న మాట చెప్పి వస్తున్నారా, అక్కడ ఏం మాట్లాడుతున్నారు, దాని తర్వాత ఇక్కడికొచ్చి ఏం చెప్తున్నారు అనేది క్లారిటీ లేదు. బట్ మీడియా సమావేశం పెట్టి మాత్రం వాళ్ళు ఒకటే క్లారిటీ చెప్తున్నారు, లేదు మేము ఎక్కడికి వెళ్ళట్లేదు, బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగబోతున్నాము అన్నటువంటిది క్లారిటీ ఇస్తున్నారు. కానీ తెర వెనుక ఏదో జరుగుతుంది అనేది పదే పదే అందరు నాయకులు ఏదో ఒక వేదికగా ప్రతిరోజు మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఇప్పుడు ఎలక్షన్ ఫీవర్ అని ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మరి దానికంటే ముందా లేకపోతే పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాతనా, ఇది కూడా క్వశ్చన్ మార్క్ ఉంది. సో ఎంపీ టికెట్స్ ఎవరైతే ఆశిస్తున్నారో వాళ్ళు డెఫినెట్లీ ఇప్పుడే వెళ్ళి ఆర్ ఆల్రెడీ మాట్లాడేసుకొని లాస్ట్ మూమెంట్లో ఇప్పుడు మొన్న పెద్దపల్లి ఎంపీ జాయిన్ అయినట్టుగా అట్లా జరగబోతోందా? మరి ఈరోజు ఎంపీ రంజిత్ రెడ్డి పేరు వినిపిస్తోంది. అది ఎక్కువ మట్టుకి మల్లారెడ్డి ఏదైనా మాట్లాడితే కుండబద్దలు కొట్టినట్టుగా మ్యాక్సిమం ఆయనకున్నటువంటి క్లూ ఆర్ ఇన్ఫర్మేషన్ ప్రకారమే ఆయన మాట్లాడుతుంటారు కాబట్టి నిజంగానే ఈ వార్త కూడా నిజం కాబోతోందా అన్నటువంటిది కూడా చాలా మందిలో ఉన్నటువంటి క్వశ్చన్ మార్క్. ఇప్పుడు చాలామంది బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు కాంగ్రెస్ పార్టీ నేతల్ని కలుస్తున్నారు, ఎస్పెషల్లీ సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తున్నారు. కాబట్టి మరి ఏం జరగబోతోంది ఏంటి అనేది ఒక గందరగోళం అయితే ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో కనిపిస్తోంది. ఈ క్రమంలోనే మరో sitting MP Ranjith Reddy party మారబోతున్నారు అంటూ మాజీ మంత్రి మల్లారెడ్డి చేసినటువంటి ఈ పరోక్ష కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు సొంత పార్టీలో ఒక కలకలం అయితే క్రియేట్ అవుతోంది. దీనిపై మరి బీఆర్ఎస్ అధిష్టానం ఎలా స్పందిస్తుందో చూడాలి. మరోవైపు తన కుమారుడికైతే కన్ఫామ్గా మల్కాజిగిరి ఎంపీ టికెట్ ఇవ్వబోతున్నారు అంటూ మీడియా ముఖంగానే స్పష్టంగా చెప్పేశారు. So Malkajgiri ticket BRS party నుంచి మల్లారెడ్డి కొడుక్కి దక్కబోతోంది అన్నటువంటిది ఆల్రెడీ మల్లారెడ్డి అనౌన్స్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. మరి మల్లారెడ్డిపై కేసీఆర్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా లేదో వేచి చూడాలి. ప్రస్తుతం అయితే చేవెళ్ళ ఎంపీ రంజిత్ రెడ్డి ఎవరైతే ఉన్నారో మరి ఆయన పార్టీ మారబోతున్నారు అన్నటువంటిది ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేనే కామెంట్ చేశారు. కాబట్టి మరి ఇప్పుడు చేవెళ్ళ ఎంపీ రంజిత్ రెడ్డి ఏమైనా స్పందిస్తారా దీనిపై ఏంటి అనేది వేచి చూడాల్సిందే. బట్ ఇప్పుడు బీఆర్ఎస్కి సంబంధించిన చాలామంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, then మాజీ ఎంపీలు కావచ్చు, మాజీ ఎమ్మెల్సీలు కావచ్చు, ఇట్లా అందరూ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీలో జాయినింగ్ కోసం ప్రయత్నిస్తున్నారు అనే వార్త మాత్రం కలకలం క్రియేట్ చేస్తోంది. మరి ఒకరిద్దరైతే ఆల్రెడీ జాయిన్ అయ్యారు. మరి ఇప్పుడు వినపడుతున్న పేర్లు ఏవైతే కనిపిస్తున్నాయో మరి వాళ్ళు కూడా అదే వరుసలో ఉండబోతున్నారా లేదా వేచి చూడాల్సిందే.